సన్నగా తరుక్కున్న కొత్తిమీర అయితే కొంచెం చల్లుకుందాం. అబ్బా
బా ఏందిరా ఎప్పుడు లేని కళ ఉంది ఈరోజు మటనా.
సేనన్న వంట అంటే ఆ విధంగా ఉంటుంది అనమాట.
కలిపిందోడికి కాలి.
చేసింది నేను, చెప్పాల్సింది మీరు.
అబ్బా మంచి డైలాగ్ నా. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మటన్ తెచ్చాము. ఈ వీడియో ఇంతవరకు చేయలేదు మేము మటన్. అంటే ఇంతకు ముందు పొట్టేలు పొంగలు పెట్టినాం కానీ సపరేట్గా మటన్ వీడియో అయితే చేయలేదు. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం. ఒక ఒకటిన్నర కేజీ మటన్ అయితే తెచ్చాము. ఎట్టా ఎట్ట చేస్తాడు చూడాలి మా మామ. ఏమో బాగా చేస్తాం మటన్,
బాగా చేస్తా, బాగా చేస్తా.
అదిరిపోద్ది.
అదిరిపోద్ది అంటారు వీళ్ళిద్దరు.
ఏ రోజు బాగా బాగా చేయలేదు అని చెప్పు సార్.
అది నువ్వు మీరు ఒప్పుకుంటారు, చేసిన వీళ్ళు అయితే చెప్పినా ఒప్పుకోరు. నేను చెప్పలే చాలా సార్.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రోజు మదన్ అడిగిన ప్రతి కూర బాగా నీట్గా చేసాం నేను సేనన్న.
అంటే నేను అట్లా అంటున్నాను కాబట్టి వాళ్ళు నీట్గా చేస్తున్నారు, లేకపోతే భయం లేకుండా అట్టంటే అటు చేసేస్తారు అనమాట.
లేదు లేదు ఫ్రెండ్స్,
ముందుగా మనం ఒకరంతా రెచ్చగొట్టగలిగితే వాళ్ళని నీట్గా చేస్తారు.
మనం ఎట్ట చేసినా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడైతే
మనం ఎట్ట చేసినా అదిరిపోద్ది.
మటన్ అయితే నేను కూడా చాలా తక్కువ సార్లు తిన్నా. ఇప్పుడైతే తినాలని ఒకరంత ఇంట్రెస్ట్గా ఉంది, చూద్దాం ఇప్పుడు పోయి ఎలా ఉంటుందో.
ఎందుకు తక్కువ తిన్నావునా? ఎందుకు తక్కువ తిన్నావు
అదేమో తక్కువ రేటా, తొమ్మిది వందలు ఎనిమిది వందలు అంటే అందుకనే తక్కువ సార్లు తిన్నా. మీకంటే ఇంకా వస్తాయి.
ఫ్రెండ్స్? ఆహా లేదు లేదు, మేమైతే చాలాసార్లు తిన్నాం. సేనన్న కూడా ఇంతకుముందు సేనన్నకి గొర్రెలు ఉన్నాయంట.
మా మామ చిన్నప్పుడు చిన్నప్పుడు గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కూడా మేపుతా ఉన్నాడు.
రో
అప్పుడంటే గొర్రెలు ఉంటే ఇంక తెలిసిందే కదా, ఏదో ఒకటి పడిపోతూ ఉంటుంది, బాగాలేకుండా ఉంటుంది, ఎట్ట కోసుకోవాల్సి వస్తుంది.
ఇంకా కోడిని కోసినట్టు డైలీ ఇప్పుడు వెళ్ళిన ఒకటి కోయడమే.
అలాగా వీళ్ళు వీళ్ళు కూడా ఎక్కువ తిని ఉన్నారు. వీళ్ళకైతే తలకాయలు అవి వస్తాయి, మనకేం వస్తాయి.
లే
ఏ
నాకు వస్తాయి తలకాయలు, నేను కూడా మా ఊర్లో పూజారిని.
మా మామ మీరు ఏ మాట అయినా ఒక ఇద్దరు మనం మాట్లాడుకుంటుంటే మీ ఊరు గురించి కూడా, ఇప్పుడు ఊర్ల గురించి మాట్లాడుతున్నాం మేము కూర్చొని
లేదా లే లేదా
ఇదో
మా మా ఊరు గురించి ఇట్టా ఇట్టాను, మా ఊరు మా ఊరు కూడా అంతే, మా ఊరు కూడా అంతే.
లేదా
లేదు ఫ్రెండ్స్, జరిగింది చెప్తాడు సేనన్న అయితే.
పూజారివేలే నువ్వు, పూజారివే నువ్వు.
లేదా
ఇదిగో వీళ్ళకైతే తలకాయలు ఫ్రీగా వస్తాయి, మనకు అట్లా రావు కదా, కొనుక్కోవాలి తొమ్మిది వందలు పెట్టి కష్టం కాబట్టి. ఇప్పుడంటే వీడియో కోసం కొన్నాం. ఇప్పుడైతే మనం ఎట్ట వండుతారో చూద్దాం. మీరైతే వచ్చింది. ఇప్పుడైతే మటన్ కడుక్కొని పోతున్నాం.
మదన తెచ్చాడు ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కొట్టుకొచ్చాడు మదన్న.
బా మటన్ మటన్ అంటే నాకు ఎవరినో పెట్టే పొంగలే గుర్తొస్తున్నాయిరా.
నీట్గా కడుక్కుందాం మటన్ అయితే. మన తోటలో నీళ్ళు కరివేలే, రెండు బోర్లు ఉన్నాయి.
లేత మటన్ నీట్గా అయితే కడిగేసాం.
లేత మటన్ ఇది, గుండెకాయ కూడా తెల్లగా ఉంది. మటన్ అయితే నీట్గా మ్యారినేట్ చేసుకుందాం. ఏమన్నా ముందుగా ఏం చేయాలి?
కొద్దిగా కల్లుప్పు అయితే కలుపుకుందాం, కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం.
ఫ్రెండ్స్ కారం వేస్తున్నాం అని చెప్పేది అప్పుడు మా మామ చూడండి ఇక్కడ సగం పోసేసి సగం విజయ్ గారి చేతితో లేపేశాడు అనమాట. చూడండి ఎట్లా అవుతాడు పోసేసి.
దంచుకున్న ఎర్రటి కారం అయితే కొంచెం వేసుకుందాం.
ఇందాక కొంచెం వేస్తురా.
కలిపేసానన్నా.
మా మామకి వీడియోలు తెలీదు, అంటే మేము ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి ఊరికే అట వీడియోలు కూడా చూడడు మా మామ. మామ నువ్వు అసలు వీడియో కూడా ఏం చూడవు కదా
ఫోన్ ఉంటే కదా చూస్తాడా
కొండోడి దగ్గర పెట్టుకుంటా.
ఇప్పుడు కాదు, ఇంతకుముందు అసలు యూట్యూబ్ ఏమన్నా తెలుసు నీకా? తెలీదు.
తెలీదు.
మటన్ చేస్తున్నాడు ఈరోజు. మటన్ మాత్రం మంచిగా కొట్టించాడయ్యా, బాగుంది కదా మా.
లేత లేత మటన్ కదా, బాగా ఉడికిపోద్ది.
ఇది పొట్టేలి ఇప్పుడు లేతది బాగుంటుందా ముదురుది బాగుంటుందా?
హోటల్ ముదురుది బాగుంటుంది.
కానీ అది ఇది లేతది కదా, ఇదే
లేత మటన్ బాగానే ఉంటుంది లేనా, బాగానే ఉంటుంది.
మేకపోతే
తెచ్చేసిన తర్వాత బాగుంటుంది, ఎందుకంటే బాగలేదంటే మనం తినం కదా.
అంతలే లేత మటన్ అయితే గబాన్ ఉడికిపోద్ది, బాగుంటుంది. ముదిరిదంటే ఇంకా టెంకాయ చెప్పలేసి ఉడకబెట్టాల,
ఇప్పుడు అయిపోయినట్టేనా? నీళ్ళు పోసుకోవాలి మామ దీంట్లో, బాయిలర్లో మనం నీళ్ళు పోసుకోం కదా.
దీంట్లో పోయాల
దీంట్లో పోసి ఉడకబెట్టాల.
ఓకే, ఇందాక కలిపి పెట్టుకున్న మటన్ అయితే ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాం. పొయ్యి మా పగలు కొట్టేనాడు సట్టి. ఏంది మామ అట్ట వదిలినావా?
సీగలిపోతాయి.
చేయగలిపో సట్టి పగిలిపోతుంది మామ, చిన్నగా పెట్టద్దా?
కొద్దిగా నీళ్ళైతే పోసుకుందాం.
పొయ్యిలో పోసేనాడు. అయ్యో ఈరోజు ఏదో ఉండదు మటన్ కా, పొయ్యిలో పోసేనాడు నీళ్ళు.
బాగా ఒకసారి కలిపేసి ఉడకబెట్టేద్దాం నీట్గా. ఈరోజు మటన్ మసాలా కూర అదన్నా ఎన్నోసారి దీని దీని తినడం నువ్వా?
పదో పదకొండు మన మటన్ ఉడకతా ఉంది. ఈ లోపల రాయలు పడిపోయిన మామిడికాయలు విజయగాడు కోసి ఏరుకొచ్చుకొని ఇట్లా ఉప్పు కారం వేసుకొని తింటున్నాడు. అరుణ్ ఏమో ఒక పక్క అన్నం వండి ఉన్నాడు, అన్నం వండుతా ఉన్నాడు.
నువ్వు తినన్నా? నువ్వు తినవా? తినన్నా ఒకసారి కలిపెట్టా, ఉడికిందా లేదా చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు వాడు ఏమన్నాడా, ఉడికిందిలా చూద్దాం అన్నాడు కదా. ఇప్పుడు దాకా కొట్టుకున్నారు మొక్కలు ఎత్తుకొని, నా నోట్లో కూడా కొద్దిగా ఉంది.
అన్నా నువ్వే కదా నా దగ్గర నుంచి పెరుక్కొని నోట్లో వేసుకున్నాం కదా, ముందుగా తినేస్తున్నాడు, ఎంగిలి కూడా దాని మీద ఊసేసుకున్నాడు.
పెరుక్కున్నాం అంటే నేను చాలా చాలా తక్కువ
ఇదైతే ఉడికిపోయింది, తీసి
తించేచ్చా?
చాలా తక్కువ తిన్నాను కదా, అందుకని కొద్దిగా ఆత్రం ఎక్కువ.
ఇంకైతే మటన్ కూర చేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా ఉడికిపోయింది అది అయితే.
ఉడికిపోయిందిరా, బాగా ఉడికిపోయింది,
అబ్బా మదన కూర ఇప్పుడే రెడీ అయిపోయినట్టలా.
భలే ఉందిరా. చూసేదారా
ఇదే తిరమాత పెడతారా?
సట్టి కదా ఇదే, వేడి చూడు ఎట్టుందో.
వేడి
కూర చేసుకోవడానికి అయితే సట్టు పెట్టుకుందాం.
ఇప్పుడైతే నూనె కాగిపోయింది, కరివేపాకు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలు బస్ తెగంది మామ, ఎంత ఉందా?
సట్టు అంటే అంతేనమ్మా, అట్టుంటుంది మనతోటి. ఆ విధంగా మనం
కలిపెట్టి కలిపెట్టరా.
ఏందో మా వాళ్ళు ఈరోజు ఎర్రగడ్డలు వర్షం కురిపించినారు. సట్టి రెండా ఎర్రగడ్డలే.
ఫ్రెండ్స్ మటన్ అయితే ఉడికిందే తిన్నాము, ఒకరంతా తినేయాలనిపిస్తుంది మొత్తం. కాకపోతే కూర వండుతామని వీడియోలో ఫిక్స్ అయినాం కాబట్టి వండుతాం, లేకపోతే తినేసి ఉంటాం దాన్ని.
లేదంటే ఈ ఆరికి మటన్ మదన్న ఖాళీ చేసి ఉంటాడేమో.
చాలా బాగుంది కూర వండిన దానికంటే ఏ మాంసమైనా ఉడకబెడితే ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసిందే బాగుంటుంది.
అవును,
ఎర్రగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇంకైతే తిరగ మా దించేసుకుందాం.
అది సరిపోదు దబరా, తెలియక దాన్ని పెట్టాం, దీంట్లోనే అయితే ఉడికిచ్చేస్తాం.
కానీ
చేప మా చేప వేయించిన వాసన వస్తుంది నాకు.
వస్తుంది నీకు. పొయ్యి మీద పెట్టేసుకుందాం. కొద్దిసేపు బాగా ఉడికితే కూర రెడీ అయిపోయినట్టే. ఇంకైతే ఒక పది నిమిషాలు అయితే నీట్గా మటన్ ఉడకాలా. మదన్న కొంచెం నీళ్ళు పోసుకుందామా? గ్రేవీ బాగుండాలి కదా. ఇక నీళ్ళు అయితే పోసుకుందాం. ఇంకైతే మూత పెట్టేసుకుందాం. బాగా ఒక పది నిమిషాలు అయితే ఉడకాలి.
లోపల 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 వస్తాను.
ఇది సేనన్న స్టైల్ స్టైల్లో మటన్ కూర. ఏం సేనన్నా?
రే మటన్ కూర అని చెప్పి మటన్ చారు చేసేటట్టున్నారు, నీళ్ళు ఎక్కువైపోయినట్టున్నాయా?
అదేం కాదులే, ఉడికిపోతే అది ఏమవుతుందంటే ధనియాలు మిరియాలు పట్టా లవంగా పొడి ఒకటి ఉన్నది మన దగ్గర సీక్రెట్ మసాలా. దాన్ని వేయడమే
పేర్లన్నీ చెప్పి సీక్రెట్ మసాలా అంటాడు ఎవరిడా?
దాన్ని వేయడమే అది చిక్కబడిపోతుంది. ఫ్రెండ్స్, ఇందాక మదన్న సీక్రెట్ మసాలా అంటే నవ్వాడు. దాంట్లో మేమైతే క్వాంటిటీ చెప్పలేదు, మీకు తెలియదు కదా.
ఈడికి కూడా తెలీదు, ఇంట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని వేసాలు అవ్వ దంచి చేసి ఎత్తుకొచ్చినాడు. అది వచ్చి ఆయన సీక్రెట్ మసాలా అని ఈడ బిల్డప్ కొడుతున్నాడు అంతే.
కూర అయితే బాగా వచ్చేటట్టుంది ఈరోజు మటన్ మాత్రం. ఈరోజు అయితే నాకైతే నమ్మకం వచ్చిందనమాట.
ఇప్పుడు దాకా ఇన్ని రోజులు
నాకు ఎప్పుడు నమ్మకం ఉండదు మీరు పూర్తి కూర చేసేదాకా.
ఇన్ని రోజులా
మామ అంద ఈరోజు డల్గా నవ్వుకుంటున్నాడు ఆయన పాటికైనా.
తిని చూడు,
ఇది చూసి మాట్లాడాలి నువ్వు.
తిని చూసి మాట్లాడాల.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడకూడదు.
సరే కానివ్వండి అయితే తింటా.
ధనియాలు మిరియాలు పట్టాలంగా పొడి అయితే వేసుకుందాం. సేన ఎక్స్ట్రాగా తెల్లగడ్డలు కూడా ఇచ్చాడు దంచి, టేస్ట్ బాగుంటుంది ఏసీరానే. ఒక్కసారి కలిపెట్టేసి ఒక ఐదు నిమిషాలు
నాయనా ఆ మసేలిక పక్కన పెట్టు సారు. కొత్త కొత్తదిగా కొత్తదిగా ఉంది అదే.
మనకున్నదే మనం చూపించాలనా, లేనిది ఎట్టొస్తుంది. కొత్తదే అది, మసీల కన్నా కొత్తది కానీ ఉంటుంది.
లేదులే అది అక్కడ దొరికింది మాకు, అది ఎవరిదో కూడా తెలీదు.
లేదనా తెచ్చామా.
ఎవరిది అది చెప్పురా.
ఇంట్లో తెచ్చిన గుడ్డ ఎవరితోని ఎవరు అని చెప్తారా?
జ్యూసీ జ్యూసీ మటన్ కాసేపట్లో రెడీ అయిపోద్ది.
సూప్ రెడీ అయిపోయాడు లాస్ట్గా.
అవదు అవదులే అట్టే తీసి పెట్టు, మంట పెట్టు.
సన్నగా తరుక్కున్న కొత్తిమీర అయితే కొంచెం చల్లుకుందాం. అబ్బా అదన్నా
బాయ్ ఏందిరా ఎప్పుడు లేని కళ ఉంది ఈరోజు మటనా.
సేనన్న వంట అంటే ఆ విధంగా ఉంటుంది అనమాట.
ఏం చేస్తాడు ఆడ కూర్చోనా?
అతను చెప్తేనే కదా మనం వేసాము క్వాంటిటీ మొత్తం.
చేసిందంతా నేనే కదరా రే, చేసిందంతా నేనే కదా.
నువ్వేలా మావా? నువ్వే మావా?
అక్కడ చేసే మ్యాజిక్ అంతా ఎక్కడ ఉంటుంది తెలుసా, మ్యారినేట్ చేస్తామే అక్కడ ఉంటుంది అనమాట. సేనన్న చేయబడింది, కూర రా కూర మారిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది, ఇంక దించేసుకుందాం. అబ్బా మదన్నా, ఈరోజు నీ కథ గమ్మించేయాలి కూరతో.
వాసన మాత్రం భలే ఉన్నదిరా, వాసన మాత్రం. పదమ్మండయ్యా ఇంకా అరిటాగేసుకుందాం.
అది నో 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 కష్టపడి చేసింది అతన్న.
మామ కన్నం ఎక్కువ కూర తక్కువ తింటాడు, అంత తినలేడు మామ.
ఈరోజు అతను లేకపోతే మనకు mottoncurry చేసేదిలే,
చాలు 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 ఒరే
అబ్బా ఏనా మామ కూర తినలేడా అన్న ఉన్నా.
చిన్నపిల్లోని కదా.
చూడు ఎంత చిక్కగా ఉందో కూర.
ఫ్రెండ్స్ మా అమ్మమ్మ చెప్పేది, ఫస్ట్ ఎవరైతే పుడతారో వాళ్ళకి ఫస్ట్గా అన్నం వేయకూడదంట, సెకండ్ సారి పుట్టిన వాళ్ళకి వేయాలంట. ఎందుకని చెప్పు నేను, ఎందుకని చెప్పు.
మామకేస్తా నెక్స్ట్
కలిసి రాదంటున్నావు.
అది
పులుసు పోసిందా.
అయ్యి
ఇప్పుడు నేను వేసుకుంటావా ఎంత ఒకరంత మితంగా. ఒరిడమ్మ పడు రే, ఇది కూడా రావట్లేదు కదా రే.
నువ్వు నాకేందన్నా మరీ ఇట్టేసావా?
నీకు పడ్డదిరా, నా పడటం లేదా? మన అదృష్టం తెలిసిందే కదా.
దీంట్లో కొంచెం పులుసు పోయి.
ఓ ఇదే సంగతి మొత్తం తినేవాడు.
ఆహా మా నీకు ఇంకో గంట వేస్తా పట్టు. పాపం అల్లా
పోయి చారు చారుగా పోయి ఈరోజు నాకు.
కానీ
ఇంకైతే సేనన్న చేసిన మటన్ కూర ట్రై చేద్దాం. వా వేడి వేడిగా ఈ మొక్క ఉంటుంది.
కాలిపింది వాడికి, కాలి కాలిపింది, మూతి కాలిపింది. చూడండి వాడు తిన్నావరా కాసేపు అంటే కాదు కాదు నాకు ఆకలి పడుతుంది అని పెట్టేసుకున్నాడు. కాలిపింది మూతి. కళ్ళు చూడండి, కళ్ళు చూడండి పాప.
లేదు ఫ్రెండ్స్.
అయ్యో వాసన మాత్రం దంచి కొడుతుంది వాసన.
సేనన్నా నువ్వు అడిగిన చికెన్ నాకు పడిపోయిందన్నా.
వా ఫ్రెండ్స్ వాసన మాత్రం భలే వస్తుంది కూర. చూడండి అంత మెత్తగా ఉడికింది మటన్, అద్దరిపోతుంది. చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా బాగుందని చెప్తున్నా.
గ్రేవీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.
చూసేదాని కూర తెల్లగా ఉంది అట్ట అనిపించింది, కానీ కూర మాత్రం ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. మటన్ అంటే మినిమం ఉంటుంది కదా, భలే ఉంది. ఏమో ఎట్టుందా?
పిండి పిండి
పిండి పిండి
పిండి పిండి రాలిపోద్దేమో కింద, కింద అన్నం అంతా పడిపోద్ది.
ఉడికిపోయింది బాగా,
పిండి పిండి పిండి
ఉడికిపోయింది బాగా.
బాగా ఉడికింది, బాగా వచ్చింది మా కూర. మెత్తగా ఉడికిపోయింది చూడు, పీసులు పీసులుగా ఎట్ట ఉడికింది. కొంతమంది కుక్కర్లో ఉడికిస్తారు కదా, అట్టు ఉడికింది.
అట్లా ఆ టేస్ట్ కాదు, కట్లు పొయ్యి మీదే పెట్టి వండుకోవాలా.
కట్టెల పొయ్యి మీద ఉడికితే నా టేస్ట్ వేరు.
అందులోకి మనం పెట్టిన సట్టి మట్టి కుండ అదిరిపోయింది నిజంగా, చాలా బాగా వచ్చింది కూర.
సట్టి మట్టి కుండ.
సూపర్.
సేనన్న టేస్ట్ చెప్పట్లేదా? ఎట్టున్నదా?
చేసింది నేను, చెప్పాల్సింది మీరు.
అబ్బా మంచి డైలాగ్ నా.
ఏ సినిమాలో ఇదా చేసింది నేను, చెప్పాల్సింది మీరు. సినిమా అంత పెద్ద భారీ డైలాగ్ వేసారు మాకు. ఆల్రెడీ చెప్పేసాం కదా మా, బాగుంది మా, చాలా బాగుంది కూర,
టేస్ట్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్.
సరిగ్గా ఉంది మటన్. చూసారు కదా మటన్ అయితే అయిపోయింది, సరిపోలా అన్నం మిగిలిపోయింది. అటు మటన్ అయితే అసలు చాలా సార్లు మనం ఫంక్షన్లో చాలాసార్లు తినున్నాం, కానీ కాకపోతే మనం ఫస్ట్ టైం చేసాము ఇక్కడైతే మటను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే.
చాలా బాగా వచ్చింది టేస్ట్, అదిరిపోయింది.
ఈ రోజు మాత్రం నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. మామూలుగా అయితే అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్తున్నాను కదా, ఈ రోజు చెప్పేదానికి అసలు ఏది సాకు అయితే దొరకలే, అంత బాగా అయితే చేశారు. ఏమో బాగుండింది మా ఎట్లుంది?
చాలా బాగుంది లేత మటన్,
అవును, లేతదేం కాదు, మీడియం రేంజ్, అంటే అట్లా లేతది కాదు ముదురుది కాదు, ఉడకడం కూడా బాగా ఉడికింది.
బాగా ఉడికింది, ఎముకలతో కూడా బాగా నలిగిపోయింది.
అందులోకి పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద సెట్లో చేసాం కదా, ఇంకా బాగా అయితే వచ్చింది అనమాట. నీకేమనిపించిందా? సరిపోయింది నీకా?
సరిపోలా
నేనే అంటే రెండు కేజీలు తెస్తానని పోయి ఒకటిన్నర కేజీ తెచ్చా, కాస్ట్ ఎక్కువ ఉండే లోపల ఎందుకులే అంత వేస్ట్ అయిపోతుంది.
బా వేస్ట్ అయిపోద్దని మన దగ్గర.
ఇక్కడికి వచ్చేటట్టుకే అదైతే సాలేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏమిరా నేను అర కేజీ ఏం చేస్తాం, ఏదో ఒకటి మేము ఒకరంతా తగ్గిస్తూ ఉంటే కదా ఇంకొక వీడియో చేయగలుగుతాం.
అర కేజీ డబ్బులు మిగిలిచ్చేసాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.